నేపాల్ ఒక రాచరిక వ్యవస్థలో ఉండింది, కానీ ఇప్పుడు ఆ రాచరిక వ్యవస్థ ప్రభావం ఆ స్థాయిలో లేదు. సో చాలా మందికి తెలియని ఒక విషయం చెప్తాను.
ఓకే.
రెండు వేల ఒకటిలో ఈ నేపాల్ రాజు ఒకడు ధీరేంద్ర అని మొత్తం అందరిని చంపేసి తను కాల్చుకొని చనిపోయినాడు.
హ్మ్. హ్మ్.
సో రాజకుటుంబంలో ఒక్క వ్యక్తే ఇప్పుడు ఉన్నాడు.
ఓహ్!
సో జ్ఞానేంద్ర అనుకుంటా అతని పేరు. సో ఒక వ్యక్తే ఉన్నాడు.
ఓకే.
రాచరిక వ్యవస్థ అనేది ఆ దేశంలో ఇప్పుడు ప్రభావం చూపడం లేదు. సో పరోక్షంగా ఎంతో కొంత ఉండొచ్చు, కానీ పెద్దగా ఎఫెక్ట్ అయితే ఏం చూపడం లేదు. అయితే ఐడియాలజికల్ కాన్ఫ్లిక్ట్స్ కూడా ఇక్కడ ప్రధాన పాత్ర పోషించినాయి. సో ఒకవైపు డెమోక్రసీగా మారుతూ కమ్యూనిజం వైపుకు మళ్ళుతూ ఉండడం. సో మనకు రీసెంట్గా ఆ దేశ ప్రధాని ఇప్పుడు ఎవరైతే రాజీనామా చేసి వెళ్ళిపోయినారో కేపీ శర్మ ఓలీ అని అయినా రీసెంట్గా చైనా పెద్ద ఎత్తున మనకు ఇది ఆ, ఆయుధ ప్రదర్శన చేసింది.
యెస్. హ్మ్.
సో దానికి రష్యా, ఉత్తర కొరియా ఆ దేశాధినేతలతో పాటు ఈయన కూడా హాజరు కావడం.
అవును. హ్మ్.
సో అంటే ఇక్కడ ఒక్కసారిగా దేశం ఆ, అటువైపుగా కమ్యూనిజం వైపుగా వెళ్తుందా అన్న భావన ఉంది.
భావన.
సో ఇక్కడ నేపాల్ స్థానికులు దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు.
ఓకే.
సో సెక్యులరిజం అన్నప్పుడు లైక్ హిందుత్వానికి వ్యతిరేకం అన్నకుండా లౌకికత్వానికి, పరిపాలనకు సంబంధించిన లౌకికత్వానికి కట్టుబడి ఉంటే బాగుండేది.
అవును.
సో దీనికి మనం ఉదాహరణకి ఏం చెప్పుకోవచ్చు అని అంటే, నిన్న నేపాల్ యువకుడు ఒకతను లైక్ ఆ లౌకికత్వానికి సంబంధించిన ఒక జెండాను తొలగించడం చూడడం, కమ్యూనిజం సంబంధించిన ఒక ఫ్లాగ్ను తొలగించడానికి ప్రయత్నించడం అంటే అండ్ర ఆ యువతలో ఆ ఒక ఇబ్బంది కూడా ఉన్నది.
సెన్సిటివ్. ఓకే.
అండ్ రెండోది ఏంటంటే ఐడియాలజికల్ కాన్ఫ్లిక్ట్స్ కూడా నేపాల్ చేపడతా ఉంది ఇటీవలి కాలంలో. ఫర్ ఎగ్జాంపుల్, ఇండియా ఎప్పుడైతే కమ్యూనిజం వైపు చైనా దగ్గర అవ్వాలనుకుంటున్నారో ఎట్ the సేమ్ టైం ఇండియాకు దూరం అవ్వాలనుకోవడం, లైక్ సీతాదేవి జన్మించిన ప్రదేశానికి సంబంధించింది, సో రామాయణ మూలాలకు సంబంధించిన వివాదాస్పద వ్యాఖ్యలు చేసి, అసలు లౌకికత్వం అని అంటే అటువంటి వాటి జోలికి వెళ్ళకూడదు.
హ్మ్. హ్మ్.
సో అట్లాంటి తెలిసి ఇండియాతో ఐడియాలజికల్ కాన్ఫ్లిక్ట్స్ డెవలప్ చేసుకోవడం అండ్ చైనాకు మెల్లిమెల్లిగా దగ్గర అవుతుండడం, ఇదంతా ప్రజాస్వామ్యాన్ని డెవలప్ చేయాలనుకుంటున్న దేశాలకు కొంచెం కంటగింపుగా మారుతూ ఉంటుంది.
అవును.